ఇంకా సంజనా గారు చేసిన రచ్చకి ఇంకా అది చిన్న రచ్చ కాస్త పెద్దదైపోయింది అనమాట. బిగ్ బాస్ హౌస్లో చాలా పెద్దదైపోయింది. ఒక పక్క తనుజ కూడా చాలా సీరియస్ అయిపోయింది అనమాట. ఎప్పుడు అంత సీరియస్ అవ్వదు, ఈ మధ్య కొంచెం సీరియస్ ఎక్కువ అవుతుందన్నమాట. నేనేమి అడిగాను, పోపు దోశ, ఒక చిన్న దోశ కోసం ఇంత పెద్ద రచ్చ చేస్తారా అని చెప్పేసి అయితే మధ్యలో డెమాన్ కూడా వెళ్ళాడు. వెళ్తే స్టాప్ డెమాన్, నీకు అవసరం లేదు, నేను చెప్తున్నాను కదా అని చెప్పి డెమాన్ మీద కూడా తనుజ అయితే సీరియస్ అయిందనమాట. ఇదంతా కూడా భరణి గారు అయితే చూస్తూనే ఉన్నారు, ఇది రచ్చలు ఎందుకు వస్తున్నాయి ఏంటి ఇవన్నీ అనేసి అనుకుంటూ ఉంటే ఇంక ఇట్లా కాదు, మనం సంజనా గారికే ఫుడ్ మానిటర్గా ఇచ్చేద్దాము, అప్పుడు ఆవిడకి తెలుస్తుంది, ప్రతిసారి ఫుడ్ దగ్గర సంజనా గారితోనే గొడవ వస్తుంది కదా, ఫుడ్ మానిటర్గా సంజనా గారినే పెడదాము, అప్పుడు ఆవిడకి తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా అందరూ చేరి ఫుడ్ మానిటర్గా సంజనా గారికే ఇద్దాము అని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇంకా తనూజ పక్కన కూర్చొని అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. నేనేం చేశాను నాన్న, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదే అని చెప్తే ఇంకా ఆ లోపలికి భరణి గారు ఏంటంటే కొంచెం బుజ్జగిస్తారనమాట తనూజని. ఓకే నాన్న, దీని గురించి వచ్చింది కదా రచ్చ, దీని గురించి ఆవిడకే ఇచ్చేయి, ఆవిడ ఎలా చేస్తుందో చూద్దాం, దీనికి ఎందుకు ఇంత పెద్ద రచ్చ చేయడం, వదిలేసే నాన్న అని చెప్పేసి అయితే తనూజని అయితే భరణి గారు కొంచెం సముదాయించారు. ఇంకా ఫుడ్ మానిటర్గా అయితే సంజనా గారిని అయితే నియమిస్తారనమాట.